అల్లు అర్జున్ గారి గురించి, రేవంత్ రెడ్డి గారి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని వాచ్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కింద కమెంట్ లో చెప్పండి. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. అల్లు అర్జున్ ను టార్గెట్ చేసిన రేవంత్ రెడ్డి. అసలు మ్యాటర్ ఏమిటంటే అల్లు అర్జున్ గారు జాతర ఫైట్ సీన్ వరకు అక్కడే ఉన్నారని చెప్తున్నారు. కానీ ఇదంతా ఒక ఎత్తైతే బ్రో, అల్లు అర్జున్ వాళ్ళ ఇంటికాడ వెళ్ళి మరీ ఇంత దారుణం చేస్తారని నేనైతే ఊహించలేదు భయ్యా. జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం ట్రోల్ చేస్తున్నారు అనుకున్నా, కానీ ఇంత దారుణమా భయ్యా బాబా. అసలు మ్యాటర్ ఏమిటంటే అల్లు అర్జున్ వాళ్ళ ఇంటికాడ వెళ్ళి అట్లా కుండీలను పగలగొట్టడం ఇలాంటివి చేసి రచ్చ రచ్చ చేసి వెళ్ళిపోయారు. మీకు ఒక విషయం తెలుసారా, అసలుకి పాటు సినిమా ఇంత గ్రాండ్ సక్సెస్ అయినా అసలు సెలబ్రేషన్ అనేది చేసుకోవట్లేదురా. విషయాన్ని పక్కన పెడితే రేవంత్ రెడ్డి గారు నేషనల్ మీడియా ముందు చెప్పింది ఏమిటంటే ఆయనకేమైనా కాలు పోయిందా, చేతులు పోయినాయా అని నేషనల్ మీడియా ముందు అయితే చెప్పాడు. ఈ విషయాన్ని అల్లు అర్జున్ గారు ప్రెస్ మీట్ లో అంత పెద్ద నేషనల్ మీడియా ముందు ఇలా చెప్పడం కరెక్ట్ కాదు సార్ అని అన్నారు. కానీ ఆ పిల్లవాడి దగ్గర ఎవ్వరు వెళ్ళలేరని చెప్తున్నారు కదా, ఆ పిల్లోడికి ఇలా ఉందని ప్రతి డీటెయిల్స్ అనేది నేను తెలుసుకుంటున్నా అని మీడియా ముందు చాలా స్పష్టంగా చెప్పాడు భయ్య. థియేటర్ కు రావడానికి పోవడానికి ఒకే దారి ఉందని అల్లు అర్జున్ గారిని రావద్దని చెప్పారంట భయ్య. అల్లు అర్జున్ అన్న అయితే నాకు ఈ విషయం అస్సలకే తెలియదని చెప్తున్నాడు. మేము థియేటర్ లోపల కూర్చున్న తర్వాత పోలీసులు సార్ బయట క్రౌడ్ ఎక్కువ అవుతుంది మీరు వెళ్ళిపోండి అని తర్వాత వచ్చి చెప్పినప్పుడు మేము వెళ్ళిపోయినాం. మొత్తం అల్లు అర్జున్ గారికి మార్నింగ్ అయితే తెలిసిందంట, అది కూడా వాళ్ళ టీం ద్వారా. అల్లు అర్జున్ గారి పైన ఇంత రచ్చరచ్చ చేయడానికి రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయాడని ఈ కేసులో ఏమనిపిస్తుందో కింద కమెంట్ చేయండి. అండ్ అల్లు అర్జున్ గారు కరెక్టా, రేవంత్ రెడ్డి గారు కరెక్టా, మీ ఒపీనియన్ ని కింద కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.